అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో చాలా తక్కువ రేట్లో ఉన్న ఒక రెసిడెన్షియల్ జోన్లో ఉన్న ఓపెన్ ప్లాట్ చూపిస్తానండి. ఇది రెడీ టు కన్స్ట్రక్షన్ అండి. చాలా అంటే చాలా తక్కువ రేట్లో వస్తుంది. మొత్తం కూడా ఇది 5 సెంట్లు అండి. ఫ్లాట్ వచ్చేసి ఇది నియర్ సాయిబాబా గుడి దగ్గర వస్తుందన్నమాట. నున్న ఏరియా అన్నమాట, విజయవాడ దగ్గర నున్న ఏరియా. మనకి ఉత్తరం ఫేస్లో ఉంటుందండి ఫ్లాట్ వచ్చేసి. అదేవిధంగా దక్షిణం కూడా రోడ్డు ఉంది. సెంటు కేవలం 5 లక్షలు మాత్రమే చెప్తున్నారు. మనకి ఈ ఏరియాలో సెంటు సుమారుగా రెసిడెన్షియల్ జోన్లో ఇల్లు కట్టుకోవడానికి ఫ్లాట్ కావాలంటే 8 లక్షల వరకు చెప్తున్నారండి. కానీ కేవలం ఇది మనకి 5 లక్షలకే వస్తుంది. చాలా అంటే చాలా తక్కువ రేట్ అండి. ఓనర్కి డబ్బులు అవసరం వల్ల అర్జెంట్ సేల్ పెట్టారు. ఈ ఫ్లాట్ మీరు చూడాలనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న మా నెంబర్కి కాల్ చేయగలరు. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయగలరు.